పరిష్కరించాల్సిన ప్రశ్న ఏంటంటే, కింద ఇచ్చిన చిత్రంలో రోటీలో ఎంత భాగం చట్నీ వేసి ఉంది? దానిని భిన్న రూపంలో రాయండి. ఈ ప్రశ్నను పరిష్కరించడానికి భిన్నాలను అర్థం చేసుకుందాం పదండి. భిన్నం. భిన్నం అంటే ఏమిటి అని తెలుసుకుందాం రండి. భిన్నం అనేది ఒక సంఖ్య. అది ఏదైనా వస్తువు యొక్క కొంత భాగాన్ని చూపిస్తుంది. నా దగ్గర ఒక చతురస్రం ఉంది. దాన్ని 4 సమాన భాగాలుగా విభజించాను. మరియు ఆ 4 భాగాలలో నేను ఒక భాగాన్ని మాత్రమే ఎంచుకొని దానికి రంగు వేశాను. ఇక్కడ నేను దీన్ని 4 సమాన భాగాలలో ఒక భాగం అని చెబుతాను. నేను దీన్ని సంఖ్యగా ఎలా రాయగలను? నేను దీన్ని 1/4 అని రాస్తాను. మనం దీన్ని చతురస్రంలో నాలుగో వంతు అని కూడా పిలుస్తాం, సరేనా? కాబట్టి ఇక్కడ నాలుగవ వంతు రంగు వేసి ఉంది. ఈ భిన్నంలో 1 లవం మరియు 4 హారం అవుతుంది. మనం భిన్నాన్ని లవం బై హారం రూపంలో చూడవచ్చు. ఇలాంటి మరికొన్ని ఉదాహరణలు చూద్దాం పదండి. ఇక్కడ ఒక దీర్ఘ చతురస్రాన్ని 1, 2, 3, 4, 5 భాగాలుగా విభజించారు మరియు ఈ 5 భాగాలలో రెండింటికి రంగులు వేశారు. కాబట్టి నేను 2/5 భాగం రంగుతో నిండి ఉందని చెప్పవచ్చు. తదుపరి చిత్రంలో మొత్తం 3 భాగాలున్నాయి.
వాటిలో ఒక భాగం రంగుతో నింపి ఉంది.
కాబట్టి నేను చిత్రంలో మూడవ వంతు రంగులో ఉందని చెబుతాను, లేదా 1/3 భాగం రంగు ఉంది.
రోటీపై చట్నీ ఉన్న భాగం భిన్నం రూపంలో ఉంటుంది.
3/4.
ఎందుకంటే రోటీలోని 4 భాగాలలో 3 భాగాలపై చట్నీ ఉంది.
ఇప్పుడు మీరు వీడియోను పాజ్ చేసి ఇచ్చిన ప్రశ్నలను పరిష్కరించండి.